హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు శుభాకాంక్షలు, శుభోదయం. మిత్రులారా, ముఖ్యంగా andhrapradesh రాష్ట్రంలో NOTIFICATION వస్తున్నాయి 1వ తారీఖున. నెక్స్ట్ దానిలో భాగంగానే అను పబ్లికేషన్లో ప్రతి ఒక్కరిని పైకి తీసుకురావాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రతి పేదవాడిని, ప్రతి నిరుపేదని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరినీ కూడా, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అభ్యర్థులందరూ కూడా, అదేవిధంగా టాలెంట్ ఉండి మరి సరైనటువంటి అవకాశాలు లేక ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా పైకి తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించాము. బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ని కేవలం ట్యాక్స్ పే చేస్తే, 200 ట్యాక్స్ పే చేస్తే, 2-3 వేల రూపాయల వీడియోస్ని 200 రూపాయలకి ట్యాక్స్ పే చేస్తే మీకు అందరికి ఇచ్చేస్తున్నాం. దానిలో భాగంగానే సారు చంద్రశేఖర్ గారు, ఈయన సూర్యాపేట నుంచి వచ్చారు. ఎకనామిక్స్లో మంచి దిట్ట స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులందరూ కూడా సార్ని వినియోగించుకోండి. మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎకనామిక్స్లో ఉన్నటువంటి సిద్ధాంతాలు అన్నీ కూడా ఏంటి, పరిచయం ఫస్ట్ యూనిట్ పరిచయం కానీ, మీనింగ్ ఆఫ్ ఎకనామిక్స్ కానీ, నెక్స్ట్ యూనిట్ డిమాండ్ కానీ, ఆ తర్వాత యూనిట్ సప్లై కానీ, అదేవిధంగా ఉత్పత్తి కానీ, మార్కెట్ కానీ, డిస్ట్రిబ్యూషన్ పంపిణీ కానీ, ఈ 4-5 మెయిన్ థీములో మంచి దిట్ట, ఎక్కడ కూడా ఏ పాయింట్ కూడా వదిలిపెట్టకుండా సుమారుగా 15 నుంచి 16 బిట్లు ఎకనామిక్స్ నుంచి వస్తాయి. 80 andhrapradesh 80 బిట్లు, తెలంగాణ రాష్ట్రంలో 88 బిట్లు. అంటే తెలంగాణ రాష్ట్రంలో 44 మార్కులు, andhrapradesh రాష్ట్రంలో కంటెంట్ నుంచి 40 మార్కులు. ఇక్కడ మెదరాజు నుంచి andhrapradesh రాష్ట్రంలో మెదరాజు నుంచి సుమారు 15 మార్కులు అంటే 30 బిట్లు, తెలంగాణ రాష్ట్రంలో మెదరాజు నుంచి 16 మార్కులు అంటే 32 బిట్లు. సో ఈ విధంగా మరి కంటెంట్లో the main part అయినటువంటి, next important main part అయినటువంటి ఎకనామిక్స్లో దిట్ట సారు మంచి చాలా ఎక్స్ట్రాడినరీగా చెబుతున్నారు. వీడియోస్ను కూడా అప్లోడ్ చేశాము. ఎవరైతే బుక్స్ తీసుకుంటున్నారో వారందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల వారందరికీ కూడా వీడియోస్ని ఇచ్చేస్తాం. మీరు చదువుకోండి. సారు చాలా బాగా చాలా బాగా చాలా ఎక్కడ కూడా ఏ పాయింట్ కూడా మిస్ కాకుండా చెప్తారు. ఈరోజు సాయంత్రం ఎక్కడ సోషల్ అభ్యర్థులు, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సోషల్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో live రండి. live సిలబస్ అదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సిలబస్ మొత్తం క్రోడీకరించి మొత్తం టోటల్గా బ్రీఫ్గా ఒక 1 అవర్లో 6 నుంచి 7 గంటల వరకు live ఉంటుంది. ఈ live లో మీకు social class and economics class ఉంటుంది. Sir, welcome to Sri Anu publication online classes. Sir, ఏంటి సార్, ఎలా చదవాలి?
Thank you sir.
ఒక జస్ట్ ఒక మీతో ఇంటరాక్ట్ అవుతాను. ఎలా చదవాలి ఎకనామిక్స్? జస్ట్ 2 minutesలో మీరు నేను చెప్పినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
ఇక్కడ ఎకనామిక్స్ చదివేటప్పుడు సార్ ముఖ్యంగా ఏం చేయాలంటే, ఎకనామిక్స్ అనేది క్యాజువల్గా ఇంట్లో కూర్చొని చదివితే రాదు, అది ఇంటనే వస్తుంది. ఎందుకంటే ఇది మొత్తం టోటల్ కాన్సెప్ట్ మెథడ్. ఎకనామిక్స్ అంటేనే కాన్సెప్ట్ మెథడ్. ఆ కాన్సెప్ట్ని ఎప్పుడైతే నేర్చుకుంటారో ఆటోమేటిక్గా ఎకనామిక్స్ అనేది చాలా డెడ్ ఈజీ అవుతుంది. అదే కాన్సెప్ట్ తెలవకపోతే ఎకనామిక్స్ అనేది రాదు, ఎంత చదివినా రాదు. అది ఫస్ట్ మనం కాన్సెప్ట్ తెలవాలి. కాన్సెప్ట్ తెలవాలి అంటే అది వినాలి. ఆ కాన్సెప్ట్ మెథడ్ ఎలా అయింది అనేది మనం live క్లాస్లో ప్రత్యక్షంగా చూస్తున్నాం. మీకు డౌట్లు ఉన్నా కానీ live క్లాస్లో అడగొచ్చు. మీరు ఏ డౌట్ ఉన్నా ఏదున్నా ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదవాలి, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా వస్తుంది, మొత్తం క్వశ్చన్ పేపర్ని మొత్తం 3 మెథడ్లో తయారు చేస్తారు. Direct method, indirect method, analysis method. ఈ 3 మెథడ్లో తయారు చేసేటప్పుడు 16 రకాల మోడల్ క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 16 రకాల మోడల్ క్వశ్చన్స్ ఎలా ఉంటుంది, మీకు ఇచ్చిన సిలబస్ వివరణ ఎలా ఉంటుంది, ఆ సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేది మొత్తం కూడా పర్ఫెక్ట్గా వివరిస్తాం సార్.
Okay, thank you. అదేవిధంగా ఈ సారు ఎకనామిక్స్ చెప్తున్నారు. రేపు మ్యాథ్స్ సారు నాయుడు సారు వస్తున్నారు. నాయుడు సారు రేపు మొత్తము కూలంకషంగా ఒక 2 యూనిట్లు పెండింగ్ యూనిట్లు ఇంటర్మీడియట్ క్లాసెస్ ఉన్నాయి. ఆ ఇంటర్మీడియట్ క్లాసెస్ కూడా మీకు పర్ఫెక్ట్గా చెప్తారు. ఇప్పుడు చాలా మంది కొంచెం బుక్స్ చూపించమంటున్నారు. సురేష్ కొంచెం బుక్స్ చూపించమంటున్నారు. These are our books, SGT books. మీకు ఇది work book, this is work book. ఇది main books, third to 10th class, third to 10th class ఎక్స్ట్రాడినరీగా మీకు టెట్ కానీ dsc కానీ ఈ బుక్స్ నుంచే వస్తాయి. ఈ బుక్స్ దరిదాపు అప్రాక్సిమేట్లీ 50% ఆఫ్ అభ్యర్థుల దగ్గర నుంచి మన బుక్స్ ఉన్నాయి రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో. కాబట్టి andhrapradesh రాష్ట్రంలో ఎవరైతే మ్యాథమెటిక్స్లో వీక్గా ఉంటారో ఇది మీ దగ్గర ఉండాలి. నెక్స్ట్ అనదర్ ఇంపార్టెంట్ బుక్, దీంతో పాటు ఇవి social. Yes, this is social book. అదేవిధంగా సోషల్ బుక్కి ఇది వర్క్ బుక్. వర్క్ బుక్ ప్రతి 3వ తరగతి నుంచి 10th class వరకు కొత్త books, present text books, present ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మీరు ఫాలో అవ్వాలి మిత్రులరా. మీరు ఏ సిలబస్ బయట బుక్స్ కానీ బయట సిలబస్ కానీ ఇలాంటివన్నీ టేకప్ చేయొద్దు. నేను ఇచ్చినటువంటి ఏదైతే line to line, line to line, line to line text books ఉంటాయో, లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్స్ లో ఉన్నటువంటి ఈ మ్యాటర్ని మీరు ఎప్పటికప్పుడు గ్యాదర్ చేసుకుని చక్కగా చదివితే మీకు కంటెంట్ లో అద్భుతమైనటువంటి మార్కులు వస్తాయి. అదేవిధంగా సైన్స్, ఈ సైన్స్ కంటెంట్ Work book and science content. Science కంటెంట్లో మూడు విభాగాలు ఉంటాయి. సైన్స్ కంటెంట్లో మూడు విభాగాలు ఉంటాయి. ఒకటి physical science from 3rd to 10th, next chemistry from 3rd to 10th, and biology. బయాలజీలో botany, zoology include అయి ఉంటాయి ఫ్రమ్ 3rd to 10th. So ఈ విధంగా మిమ్మల్ని లక్ష్యం వైపు మళ్లించేటటువంటి బుక్స్ అను పబ్లికేషన్ ఛానళ్ళు. ఎందుకు నేను చెప్తున్నానంటే మిగిలినటువంటి వాళ్ళు 3000కి 4000కి, ఇంకోటి కూడా చెప్తున్నాను, మిగిలినటువంటి వాళ్ళు ఎవరైతే ఛానల్ నడుపుతున్నారో చాలా మంది అభ్యర్థులు 6 నెలలకి 6 నెలలకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇక్కడ అలాంటిది ఉండదు. ఒక్కసారి పే చేసిన తర్వాత మీరు 200 ట్యాక్స్ పే చేసిన తర్వాత మీరు 1 ఇయర్ అయినా 2 ఇయర్ అయినా ఎన్ని సంవత్సరాలు అయినా మీరు ఉద్యోగం వచ్చే వరకు మీరు ఉండవచ్చు. కాబట్టి మీరు ఎక్కడ కూడా అనవసరంగా మీరు డబ్బులు వేస్ట్ చేసుకున్నారు అంటే మీకు ఉద్యోగం రాదు, డబ్బులు రావు, తిరిగి రావు, కాలం కూడా మన తిరిగి రాదు. This is very very important. ఈ ఛానల్ ఈ వీడియో చూసేటటువంటి వారు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి, ప్రతి ఒక్కరి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి టెస్ట్లు, అదేవిధంగా వీడియోస్, సార్ లాంటి వీడియోస్, చంద్రశేఖర్ గారు లాంటి వీడియోస్, అదేవిధంగా మ్యాథ్స్ నాయుడు సార్ లాంటి వీడియోస్, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ లో ప్రసాద్ సార్ లాంటి వీడియోస్, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ లో చంద్ర సార్ లాంటి వీడియోస్, టైం మెథడ్లో దేవేంద్ర సార్, అదేవిధంగా నరేంద్ర సార్ లాంటి videos, GK and current affairs లో నెక్స్ట్ రవి సార్ లాంటి వీడియోస్, మ్యాథమెటిక్స్ ఎస్జిటి కానీ ఇవన్నీ బాలకృష్ణ లాంటి సార్ వీడియోస్, అదేవిధంగా ఈ ఇంగ్లీష్ లో రత్తయ్య సార్, అదేవిధంగా హర్నాథ్ సార్ లాంటి వీడియోస్, అదేవిధంగా తెలుగులో 5 జాబులు సంపాదించినటువంటి సత్యారావు గారు లాంటి వీడియోస్, అదేవిధంగా మ్యాథమెటిక్స్ లో తెలుగు మెథడాలజీలో అరుణ్ కుమార్ లాంటి 2 జాబులు సంపాదించినటువంటి వారి యొక్క వీడియోస్ ఈ విధంగా మన అను పబ్లికేషన్ ఛానల్లో ఉన్నాయి మిత్రులారా. వీటన్నింటిని కూడా మీరు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి కేవలం 200 రూపీస్ ట్యాక్స్ పే చేస్తే then ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి. ఇవి నెంబర్స్ మిత్రులారా. ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అదేవిధంగా ఫోన్పే నెంబర్ కూడా ఇదే, ఫోన్పే నెంబర్ కూడా ఇదే. ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేయొచ్చు. మీకు చెప్పాను ఆల్రెడీ రేట్లు. ఈరోజు మీకు ఈరోజు ఉన్నటువంటి రేట్స్ ఎస్జిటి తెలుగు మీడియం 1300, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం 1600, school assistant social 1300, biology 1300, అదేవిధంగా ఇంగ్లీషు 1600, ఇంగ్లీష్ లిటరేచర్ ఇంగ్లీష్ వాళ్ళకి, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ 2000, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ 1300, తెలుగు 1300, సోషల్ 1300. ఈ విధంగా ఉన్నటువంటి రేట్స్.
అదేవిధంగా తెలుగు మీడియం ఏ ఇంగ్లీష్ మీడియం అయినా మీకు 1600కి తెలుగు మీడియం ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ అందుబాటులో తీసుకొచ్చాము. ఇవి ఈ రోజు ఉన్నటువంటి రేట్లు. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదా ఈ నెంబర్లకైనా ఈ రెండు నెంబర్లైనా కాల్ చేయొచ్చు. మీరు ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వారందరికీ యాప్ ఫ్రీగా, ఫ్రీ అంటే ఓన్లీ 200 రూపీస్. ఈ రోజుల్లో 200 రూపీస్కి ఎవరు ఇస్తున్నారండి? మంచి ఎక్స్ట్రానరీ. మీరు బయట 3000 తీసుకున్నా 4000 పే చేసినా అంతకంటే extraordinary videos, digital videos, digital టెక్నాలజీతో చేసినటువంటి వీడియోస్, అద్భుతమైనటువంటి వీడియోస్, చాలా ఎక్కువ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. మా anupublication బుక్స్ అదేవిధంగా వీడియోస్ మీ దగ్గర ఉంటే then ఆటోమేటిక్గా విజయం మీదే. కాబట్టి ఈ వాట్సాప్ నెంబరు మీకు వీడియోస్ కావాలి, యాప్ కావాలి అంటే 7842345555 ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయగలరు. ఓన్లీ వాట్సాప్ అంటే మీరు బుక్స్ పే చేసిన తర్వాత దీనికి WhatsApp we require particular subject videos అని మీరు మెసేజ్ పెడితే then he will respond. Thank you.